పంచభూతములు నువ్వైతి పరమార్థం కూడా నువ్వేరా.
చేతులు బాగా రబ్ చేసుకోండి. బాగా వేడి పుట్టాలి. కళ్ళ పైన పెట్టుకోండి. అలాగే ఈ పెద్దన వేళ్ళు బొటన అదే ఈ పెద్దన వేళ్ళు ఈ చెవులలో పెట్టి, ఈ చూపుడు వేళ్ళు కళ్ళ మీద పెట్టి, ఇవి ఇలా షణ్ముఖ ముద్ర వేసుకోండి. వేసుకొని ఒకసారి మెల్లిగా కళ్ళను మెల్లిగా లాక్ చేయండి. ఇలా మీకు ఎంతసేపు ఉండాలనిపిస్తుంది అంతసేపు ఉండి మెల్లిగా గాలి మెల్లిగా పీల్చుకొని మెల్లిగా వదలండి, బయటకు రండి ధ్యానంలో నుంచి. మీకు ఎంతసేపు ఉండాలనిపిస్తే అంతసేపు ఉండి బయటకు మెల్లగా రండి. గాలి నెమ్మదిగా వదులుతూ బయటకు రండి. దీనిని జ్యోతి ముద్ర అంటారు. మనము ధ్యానం చేసింది ఒక జ్యోతిలాగా కనపడుతుంది కళ్ళను మెల్లిగా ప్రెస్ చేసినప్పుడు. కళ్ళ మీద పెట్టుకోండి చక్కగా. కళ్ళ మీద పెట్టుకొని అరచేతులను నెమ్మదిగా నెమ్మదిగా చూస్తూ ఉండండి. మంచి స్మైల్ ఇవ్వండి. ధ్యానానికి కృతజ్ఞత తెలియజేసుకోండి. అలాగే కుండలి మాతను కూడా నమస్కరించుకోండి. చక్కగా సాధనకి క్లాప్స్. ఎట్లుంది సాధన? ఇప్పుడు ఎవరైనా మాట్లాడండి. ఒక 5 మినిట్స్ తర్వాత క్లోజ్ చేసేస్తాను.
చాలా బాగుందండి. అసలు బాడీ లోపల ఒకలాంటి ఫీల్ వచ్చింది. నేను అసలు ఫస్ట్ రాంగ్ చేశాను, అంటే చంద్రస్వరంతో రైట్ సైడ్ నుంచి వదిలాను, మళ్ళీ లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్, అదే చంద్రస్వరం అవుట్ అదే లెఫ్ట్ బయట పీల్చుకొని లెఫ్ట్ అట్లా 5 రౌండ్స్ అన్నారు. మళ్ళీ ఇది అది చేసిన తర్వాత చాలా బాగుంది, చాలా బాగుంది.
Super, thank you.
Body ఇంకా నాకు ఇదంతా అదేదో ఒకలాగా లోపల.
కరెక్ట్గా గమనిస్తే ఇలాంటివి చాలా ఉన్నాయి. అన్ని మంచిగా నేర్పిస్తాను, చక్కగా నేర్చుకోండి. జీవితంలో అన్ని ఆచరిస్తుంటే ఏ రోగం రాదు, అస్సలు రాదు. భూతాలు, దయ్యాలు, పేతలు అవేం మన దరిదాపులకు కూడా రావు. అమ్మ మనకు కనెక్ట్ అవుతూ ఉంటది, చాలా హ్యాపీగా ఉంటాం.
చేతులు కొంచెం అదే షివరింగ్ కాదు కానీ ఒకలాగా ఉంది కొంచెం.
మీ కుండలి శక్తి తొందరగానే కనెక్ట్ అవుతది.
Thank you అమ్మా.
100%.
నిన్న మిస్ అయ్యానమ్మా క్లాస్, మరి ఏమన్నా చెప్పారా? నిన్నటి నుంచే కదా స్టార్ట్?
నిన్న కూడా ఇదే చెప్పా. ఈ 2 డేస్ దాకా ఈ 2 క్రియలే చెప్పిస్తాను. బాగా ప్రాక్టీస్ అవ్వాలి నాడి శుద్ధివి.
అదే.
ఓకే అండి. ఇది క్లాస్ ఉంటుంది అన్నారు కదా యూట్యూబ్ లో?
యూట్యూబ్లో ఉంటుంది అన్నీ. ఇప్పుడు ఇవన్నీ యూట్యూబ్లో పెడతాను, లేదంటే యూట్యూబ్లో పెట్టకపోయినా కూడా మీకు పర్సనల్గా మీరు చూసుకోవచ్చు.
గ్రూప్ లో.
మీరు పంపిస్తాను.
ఓకే. ఓకే.
మీరు ఛానల్లోకి వెళ్ళి చూస్తే ఛానల్లో ఉంటుంది.
ఓకే, గ్రూప్ లో ఉంటుంది కదా శివకుండలి సాధన.
గ్రూప్లో కూడా పంపిస్తాను. అట్లా.
ఓకే, thank you అమ్మా, ధన్యవాదాలు.
ఓకే, ఇంకెవరైనా మాట్లాడాలనుకుంటుర్రా? మానస మేడం, నంద్యాల శాంతి నంద్యాల, బాగా చేసావు, బాగా చేశారు.
గోగమ్మ
హలో.
చెప్పండి.
అలా కళ్ళతో అలా పెడుతున్నప్పుడు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
హలో.
ఓకే ఓకే, నీ కర్మలు కాలిపోతున్నాయి, వాటర్ వచ్చేసినాయిగా, కర్మ దద్గం అవుతుంది, పాజిటివ్ ఎనర్జీకి కనెక్ట్ అవుతున్నావు.
హలో.
చెప్పండి చెప్పండి సార్.
మేడం, ఇది మాకు లింక్ ఒకటి కరెక్ట్గా ఇదేనా? రెగ్యులర్ ఉండే లింక్ ఇదేనా? ఏమన్నా చేంజెస్ అవుతుందా?
అందరికీ చెప్తున్నా, ఈ లింక్ మీరు సేవ్ చేసి పెట్టుకోండి, ఎప్పటికీ ఇదే ఉంటది. నేను చేంజ్ చేయను ఇక. అక్కడ డేటు ఏదైతే స్టార్ట్ అయింది ఉందో అదే ఉంటది. మీ లింక్ సేవ్ చేసి పెట్టుకోండి, మళ్ళా మళ్ళా నేను పంపించను. చక్కగా ఓపెన్ చేసుకోండి. కరెక్ట్ 6 అయింది అంటే ఓపెన్ చేసుకోండి. 6:05 దాకా ఆగుతాను. 5 నిమిషాలు ఆగగానే అందరూ ఓపెన్ అయిపోవాలి. ఇక నేనైతే క్లాస్ స్టార్ట్ చేస్తాను. 6:05 క్లాస్ స్టార్ట్ చేస్తాను. ఓకేనా? ఇంకేమైనా?
అయితే ఇలా మేడం, ఇది మైపాల్ రెడ్డి అనే వస్తలేదు మేడం. ఇందులో అయితే లింక్ అయ్యిండు కానీ ఫోటో కనబడతలేదు ఆయనది.
అట్లా ఏముండదు.
ఆయన ఫోన్లో రాదు.
వాళ్ళు ఏమో మరి వాళ్ళ ఫోను.